హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో చేపల పులుసు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఏ చేపతోనైనా సరే ఈ రకంగా పులుసు పెట్టడం వల్ల చాలా టేస్ట్ అయితే ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి. చేపల పులుసు కోసం నేను ఇక్కడ కేజీ చేపలను అయితే తీసుకున్నాను. తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనం ఎంత క్లీన్ చేసినా చేపల్లో కొంచెం జిగురుగా అనిపిస్తుంది కాబట్టి దానిలో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకుని క్లీన్ చేసుకోవడం వల్ల చేపలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. పులుసు కోసం మనం ముందుగానే చింతపండుని అయితే నానపెట్టేసుకోవాలి. నేను పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని అయితే నానపెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికే one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి టూ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్. ఇవి మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటా అయితే తీసుకున్నాను. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి అడిగంటకుండా. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఈ రకంగా ఆయిల్ పైకి తేలుతూ ఉందంటే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. దానిలోకి వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికే మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ చింతపండు రసాన్ని మాత్రమే యాడ్ చేశాను. చింతపండు రసం బాగా మరిగిన తర్వాత పులుసుకు తగ్గ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రకంగా పెట్టడం వల్ల పులుసు టేస్ట్ చాలా బాగుండిద్ది. చింతపండు స్మెల్ కానీ ఏమీ రాదనమాట. చూస్తున్నారు కదా, ఓన్లీ ఇది చింతపండు రసం మాత్రమే మరుగుతుంది. ఇప్పుడు మీకు పులుసుకు తగ్గ క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి పులుసుని అయితే మరిగించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ రకంగా మరుగుతుంది. జస్ట్ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని దానిలోనికి ఉప్పు కారం సరిపోయిందని చెక్ చేసుకోవాలి. కొద్దిగా నాకు సాల్ట్ అయితే తగ్గింది, సో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనికే వన్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకుని ఒక వన్ మినిట్ మరిగించిన తర్వాత దీనిలోనికి చేప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా.
చేప ముక్కలన్నీ ఈ రకంగా పులుసులో వేసిన తర్వాత మనం గరిటె అనేది పెట్టకుండా ఉండాలి. గరిటె పెట్టాము అంటే చేపలు అనేవి విడిపోతాయి, విరిగిపోతాయి. సో మనం రెండు వైపులా ఇలా ఒక క్లాత్తో పట్టుకుని ఒకసారి మొత్తం కుదిపి మూత పెట్టేసుకోవాలి. కాసేపటికి పులుసు మరుగుతుంది కదా, మనం మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా క్లాత్ సహాయంతో తిప్పుతూ మొత్తం కలపాలి ఈ రకంగా. అంతేకాని గరిటె పెడితే మాత్రం చేప అయితే విడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ రకంగా కదిపి మళ్ళీ మూత పెట్టేసుకుని మరిగించుకోవాలి, మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ. ఇప్పుడు నేను ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే కొంచెం మందపాటి గిన్నె తీసుకోవడం వల్ల పులుసు అనేది బాగా మరుగుతుంది, చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ మనం ఫ్రై చేసేటప్పుడు కూడా గిన్నె అడిగంటదు, కొంచెం మందంగా ఉన్న గిన్నె అయితే. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో మూత తీసి మిక్స్ చేసి ఈ రకంగా మరిగించుకోవాలి. కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే టైం పడుతుంది. లో ఫ్లేమ్లో మరిగించుకుంటేనే చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. చేపల పులుసు ఎప్పుడైనా సరే వేడిగా ఉన్నప్పుడు కన్నా చల్లారిన తర్వాత చేపల పులుసు టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ పులుసు అయితే మరిగిపోయింది. చూసారు కదా, ఈ రకంగా మరిగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ రకంగా చేపల పులుసుని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.